2025. So January 10th నుంచి ఇంకా సినిమాల సందడి పండగ, ఇంకా పొంగల్ సంక్రాంతి వేడుకలు స్టార్ట్ కాబోతున్నాయి. ఇంకా సినిమా విషయానికి వస్తే దాదాపుగా అయితే గేమ్ చేంజర్తో మొదలు పెడితే డాకు మహారాజ్, ఇంకా సంక్రాంతికి వస్తున్నాం. సో ఈ మూడు సినిమాలతో హిట్ టాకా ఫ్లాప్ టాకా అనే విధానం చాలా వరకు అయితే మనకైతే అర్థమైపోతుంది. సో సంక్రాంతికి ఎవరు విజయం సాధిస్తారు, ఇంకా ఎవరు డీలా పడిపోతారు, బాక్స్ ఆఫీస్ని ఎవరు బద్దలు కొడతారు, సో డే వన్ కలెక్షన్స్ ఎంత వస్తుంది, ఇదే మన టాపిక్ అండి. సో మ్యాటర్ ఏంటంటే గేమ్ చేంజర్కి పాన్ వరల్డ్గా ఒక స్టార్డమ్ ఉంది. సో ఆ మూవీకి మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనకెళ్ళి క్లిక్ కాకపోయినా ఓవర్సీస్లో కలెక్షన్స్ భారీగా వస్తాయి. డాకు మహారాజ్ సో తెలుగు ఆడియన్స్నే టార్గెట్ చేసి మరి ఈ సినిమాకు ఖచ్చితంగా ఈ సినిమా చేస్తున్నారు. ఇంకా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఇంకా కేవలం ఫ్యామిలీ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయడానికి ఈ సినిమాలో కలర్ఫుల్ పాటలు, అదేవిధంగా రమణ గోగుల సాంగ్స్, అంతకు మించి వెంకటేష్ గారు పొంగల్ సాంగ్ వచ్చింది భయ్య, సాంగ్ మాత్రం ఇరగదీసేశారు. సో డ్యాన్స్ అదే ఊపులో ఉంది, అందులో వచ్చిన గ్రేస్ అలాగా ఉంది, పాడిన విధానం అయితే సూపర్ డూపర్ అని చెప్పాల్సిందే. సో మొత్తానికైతే ఈ సినిమాకు సంబంధించి ఫ్యామిలీస్ని అట్రాక్ట్ చేసే సంక్రాంతికి వస్తున్నామే ఈసారి హిట్ కొట్టేలా ఉంది. సో మొత్తానికైతే గేమ్ చేంజర్ అండ్ డాకు మహారాజ్ ఈ సినిమాలు కమర్షియల్ సినిమాలు కావచ్చు, కానీ ఓవర్సీస్లో మార్కెట్ పరంగా చూసుకుంటే గేమ్ చేంజర్కి హై లెవెల్ ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ ఫ్యాన్స్కి నచ్చే సినిమానే హిట్ అవుతుంది, లేకపోతే డీలా పడిపోతుంది. సో ఈ మూడు మూవీలో మీకు ఏ మూవీ ఫేవరెటో, అదేవిధంగా ఈ మూవీ డే వన్ కలెక్షన్స్ ఎంత వస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హిట్ ఆర్ ఫ్లాప్ కూడా కామెంట్ చేయండి.